భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి.
తేన దేవా అయజంత సాధ్యా ఋషయ. జై దుర్గా, జై కాళీ. ఇంకా కొంచెం గట్టిగా జై Durga.
Hi friends, welcome back Vani vlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో అమ్మ వాళ్ళ ఇంటికైతే నేను దసరా హాలిడేస్కి అయితే వచ్చేసాను అనమాట. సో మీకు అందరికీ ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు. సో కనకదుర్గమ్మ గారిని మా అమ్మ వాళ్ళ ఊరిలో మొదటిసారిగా పెట్టారనమాట. సో అమ్మవారికి కుంకుమ పూజ అయితే జరుగుతుంది.
గంధంలో నీళ్లు పోసి కలిపి పెట్టుకోండి.
నేను వెళ్ళిన రోజే నా అదృష్టం కలిసి వచ్చింది అనమాట అలా. సో ఇంతమంది అయితే వచ్చారు ఊర్లో వాళ్ళు. చూడండి, చాలా ఘనంగా చాలా బాగా జరిగిందండి. మిస్ చేయకుండా అందరూ చూడండి ఎలా జరిగింది ఏంటి అనేది. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే అనుకుంటున్నాను నేను. మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు.
మంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనుల కంది.
కుంకుమ పూజలో ఇంతమంది పాల్గొంటారని అయితే ఎవ్వరు ఊహించలేదండి. అసలు చాలా ఘనంగా చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారికి కుంకుమ పూజ అనేది ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా ఎలాంటి ఆటంకం లేకుండా చాలా చాలా బాగా జరుపుకున్నాము. అసలు ఏ విధంగా జరిగింది ఏంటి అనేది నేను మధ్య మధ్యలో అయ్యగారు మంత్రాలతో సహా నేను పూజ విధానం మొత్తం చూపిస్తాను, మాట్లాడను, మీకే అర్థమవుతుంది. సో మ్యాక్సిమం కట్ చేశానండి, ఎందుకంటే లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల. సో మ్యాక్సిమం కట్ చేసి కొంచెం కొంచెం అయితే యాడ్ చేసి పెట్టాను, ఏమనుకోకండి లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల. సో అందుకోసమే మధ్యలో అయితే నేను మాట్లాడడం కుదరదు, కొన్ని కొన్ని సమయంలో అర్థం చేసుకోండి.
ఆ, స్టేజ్ మీద ఇద్దరే ఉండండి, మిగతా వాళ్ళు బయటికి రండి.
పూజ అయితే ఇంకా అయ్యగారు స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా లోపల ఉన్న వాళ్ళైతే పీటల మీద కూర్చున్నారు అమ్మవారి దగ్గర. సో తర్వాత ఇంకా ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళందరూ పూజలో కుంకుమ పూజలో పాల్గొన్నారనమాట. ఇంతమంది అయితే పాల్గొన్నారు. పూజ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి.
అందరు కూడా దీపారాధన ఉంటే వెలిగించుకోండి అమ్మా.
ముగ్గురు అటు ఇటు తిరుగుతూ ఉండండి. ఎవరికైనా ఏమన్నా కావాలంటే వారికి ఇస్తూ ఉండాలి. ఇప్పుడే అవసరం ఉండదు, కాసేపు అయ్యాక అవసరం ఉంటుంది. పూజా కార్యక్రమం ప్రారంభమవుతుందమ్మా.
మాట్లాడద్దు, ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నా.
మొదటగా ఇంకా దీపం వెలిగించుకొని ఫస్ట్ అయితే గౌరమ్మని అయితే తయారు చేసుకొని తమలపాకులో పెట్టేసుకున్నాము. ఇంకా కలశం ఉంటుంది కదా, కలశం పైన బ్లౌజ్ పీస్ పెట్టుకొని బ్యాంగిల్స్ పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాతకైతే అగరవత్తులు అయితే వెలిగించుకొని గౌరమ్మకైతే అగరవత్తులు వెలిగించి హారతి ఇమ్మని చెప్పారు. ఇలా చేసేసాము. ఇంకా తర్వాత లోపల ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళంతా ఇంకా మాకేమైనా తక్కువ అవుతాయా ఏంటి అనేది అందరూ యూత్, సో మాకు ఏమేమి తక్కువ అవుతాయి ఎక్కడెక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం వీళ్ళందరూ అయితే రెడీగా ఉన్నారనమాట.
వాణి హిరణ్యగర్భాభ్యా నమః. శశి బృందరా
పసుపు కుంకుమతో అమ్మవారికి అయితే పూజ అయితే స్టార్ట్ చేశాము.
జన్మనిచ్చినటువంటి తల్లికి తండ్రికి నమస్కారం చేసుకోండి మనస్ఫూర్తిగా. అలాగే గురువు గారికి నమస్కారం చేసుకోండి.
అతిథి దేవో భవ. అతిథి అంటే ఇప్పుడు కళ్ళు తెరవండి. మీరెవరైతే ఉన్నారో, మీకెంతమంది అయితే ఆడపడుచులు కనిపిస్తున్నారో వారందరికీ నమస్కారం చేసుకోండి. అమ్మవారు ఎవరి రూపంలో వస్తుందో తెలియదు. నీ పక్కకున్నావే కావచ్చు, నీ ఎదురుగున్నావే కావచ్చు, ఇంటి పక్క అవతల పంచాయతీ అయింది
వస్తుందో తెలియదు. కావున అందరికీ నమస్కారం చేసుకోండి. సర్వే
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః. వేస్తూ ఉండాలి నమః అన్నప్పుడల్లా. గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నాయ నమః, నారసింహాయ నమః. దేవీ దేవతా గాయత్రి ఛందః ప్రాణాయామ జపే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మాహోం జనః. పెట్టి కుడికాలు మీద పెట్టుకోండి. కుడికాలు మీద అక్షితలు కుడి చేతిలో ఉండాలి, అరిచేతిలో. దాని మీద ఎడమ చేయి బోర్లా వేసి కుడికాలు మీద పెట్టుకోండి. ఓం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తం శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్ధమానస్య కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య మనో అభీష్ట ఫల సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మ అంతరేషు వా జ్ఞానతో అజ్ఞానాకృత సకల పాప అర్ధనార్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర నామరాశి వశాతు ఏ ఏ గ్రహ పీడ ఉపద్రవ అరిష్ట దోష గ్రహదోష దృష్టిదోష భూతదోష ప్రేత పిశాచ దోష నివారణ పరమంత్ర పరయంత్ర పరతంత్ర దోష నివారణ అర్ధం మమ గృహే స్థిరలక్ష్మి ఋగ్వేద యజుర్వేదో సామవేదో అథర్వణః ప్రణవాక్య చల్లండి. తర్వాత మీ నెత్తిలో చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షం దేవమాత్మానం చ సంప్రోక్ష యజమానస్య శిరస్సు సంప్రోక్ష. శిరస్సు మీద చల్లుకోండి. అందరు కూడా నేను అన్నట్టనండి. పుండరీకాక్ష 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 మహాద్రం సమర్పయామి. అమ్మవారి కాళ్ళు కడగాలంట. ఒక చుక్క నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. చేతులు కడగాలట అమ్మవారికి. సమర్పయామి. ముఖేష్
చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తుంది, ప్లీజ్ హైప్ చేసి సపోర్ట్ చేయండి. సో చూడండి మా ఊరిలో ఏ విధంగా
జై కాళీ, జై దుర్గా, జై కాళీ, జై కాళీ. నేను మైకు తీసి చెప్పిన మైకు మైకులు తీసి చెప్పిన చంద్రాం హిరణ్మయేం లక్ష్మేందు కొలిచేమమ్మ అమ్మ నిన్ను తలిచేమమ్మ అమ్మ అమ్మ గల్లు గల్లు గజ్జలే గల్లు గల్లు గజ్జల్లో గల్లు గల్లు గజ్జల్లో సన్నజాజి మొగ్గల్లో నడిచి
పూజ సగం అయిపోయిన తర్వాతకి అమ్మవారికి అయితే అమ్మవారి విగ్రహం ఉంటుంది కదా, సో పాలాభిషేకం అయితే అందరి చేత చేపించారు.
పోసే ఇక మళ్ళీ అవి అందరికీ తెలియదు. మనం పుష్కరమానుషేభ్యః కుంకుమ తీసుకురా.
అందరితో పాలాభిషేకం అయిన తర్వాతకి అయ్యగారు మాత్రం పసుపు అండ్ కుంకుమ
పుష్కరమానుషేభ్యః ఊర్ధ్వం దివా దివేశ
సహస్రపాదో స భూమిం విశ్వతో వృత్వాః తన్వతః వసంతోః ఆస్యాహిరాజ్యం గ్రీష్మ ఇద్మశరద్ధరిః సప్తా సప్తరిదయః కృత్వా దేవాయధ్వన్నా తన్వానా అవఘ్నం పురుషం వశో తం.
అభిషేకం అయితే అందరి ముందు అందరూ చూడాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే చేస్తున్నారు. అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా మీ మనసులో కోరికలు ఏమైనా ఉంటే కోరుకోండి. అమ్మవారి విగ్రహం లోపల ఉంది, బయట ఈ విధంగా అమ్మోరు తల్లిని ఈ విధంగా తయారు చేసి బయట పూజలో అలంకరించి పెట్టారండి. చాలా బాగుంది కదా, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. లోపల మాత్రం అమ్మవారికి మళ్ళీ కుంకుమ అభిషేకం, పసుపు అభిషేకం అయితే చేస్తున్నారు అయ్యగారు. తర్వాత అభిషేకం చేసిన తర్వాత పసుపు కుంకుమ అందరికీ ఇచ్చి తాళిబొట్టుకి పెట్టుకోవాలని అయితే అందరితోటి కమిటీ సభ్యులకి ఇచ్చేసి పంపించారనమాట. సో ఈ విధంగా మహిళలందరూ ఇంకా తాళిబొట్టుకి అయితే పసుపు కుంకుమ తీసుకున్నారు. పూజ అయిన తర్వాతకి పూజలోకి మాకు దారం అయితే ఇచ్చారనమాట. రెండు దారాలు, ఒక దారం పెళ్ళి అయిన మహిళలు ఎడమ చేతికి కట్టుకోమని చెప్పారు. సో ఎడమ చేతికి ప్రతి ఒక్కరూ ఈ దారం అనేది కట్టుకుంటున్నారు కంకణం టైప్లో. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత చూపించారు చిన్న విగ్రహంని. తర్వాత మాకు ఒక గోల్డ్ కాయిన్ రూప్ అనేది ఈ విధంగా ఇచ్చారు పూజలో. రూపుకి పసుపు కుంకుమ పెట్టమన్నారనమాట. సో ఈ విధంగా పసుపు కుంకుమ అయితే రూపుకి అయితే పెట్టేశాము. ఇంకా తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ వేసి అగరవత్తులు అయితే వెలిగించమని చెప్పారు.
చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టండి. అరటిపండు తెచ్చిన అరటిపండు ఉన్న వాళ్ళు అరటిపండు నైవేద్యం పెట్టండి. కొబ్బరికాయ ఉన్న వాళ్ళు కొబ్బరికాయ అక్కడనే కొట్టండి, రోడ్డే అది.
సో పసుపు కుంకుమ వేసిన తర్వాత అగరవత్తులు అయితే వెలిగిస్తున్నాము సెకండ్ టైము.
దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం.
తర్వాత ఇంకా ధూపేస్తున్నారనమాట. ఈ విధంగా లోపల అమ్మవారికి వేసి ఇంకా మాలో కూడా ఏమైనా నెగిటివ్నెస్ ఉంటుందనేసి ఈ విధంగా అందరికీ ఈ ధూపం అనేది సాంబ్రాణి అనేది అందరికీ రావాలనే ఉద్దేశంతో చేశారు.
పైన వాళ్ళు అక్కడ పసుపు కుంకుమ అమ్మవారి మీద. నీకు నిమ్మలమైంది పానం. అప్పటి నుంచి మిమ్మల్ని అడుగుతాను. చిత్రాన్న ఫల చిత్రాన్న ఫల పాయసాన్న ఫల నైవేద్యం సమర్ప.
తర్వాత అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారు చూడండి.
ఓ అందరు కూడా లోపల ఉన్న పెద్ద అమ్మవారిని చూడండి అమ్మా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. భద్రం కరణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యయత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః వశేమ దేవహితం యదాయుః. కర్పూర దీపం సుమనోహరం విభో దదామి తే దేవదేవర ప్రసాదపో పాపాంధకారం దురిత నివారాయణ ప్రజ్ఞాన దీపం మనసే ప్రదీపాయాః ఆనంద కర్పూర మంగళ నీరాజనం. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి చండీ చాముండీ నవదుర్గ. కర్పూరం పిల్లలు అందుకో. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి. నీళ్ళ చెంబు తీస్తారా? మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి. దేవుడికి చూపించి కనుక.
నిల్చోండి, అక్షితలు పట్టుకొని నిల్చో, జాగ్రత్త. జరుగునా విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాదు. కాత్యాయన. మీ కుడి చేయి దిక్కు తిరగండి. మా పక్క ఎటు తిరుగుతానని కుడి చేయి, కుడి చేయి, కుడి చేయి. యాని కానిచ బాబాని దీపాలు చూసుకోండి, ఒక కన్ను కింద దీపాల దగ్గర చూడండి. యాని కానిచ బాబాని ఏతదో జన్మ కృతాని చ తాని దాని.
అబ్బా. శరణం నాస్తి త్వమేవ శరణం.
అక్కడ మీ దగ్గర ఉన్న నీ గ్లాసులో నీళ్లు ఉంటాయి, చేతిలో నీళ్లు పోసి ఇట్లా వదిలేయండి కిందికి, తొక్కుట్లో కాకుండా ప్లేటు పక్కకే. చేతిలో రెండు అక్షితలను నీళ్లతో వదిలేయండి. అక్కడ కాదు, ఎక్కడన్నా కాదు, పూజ దగ్గరనే. మళ్ళీ ఎటో పోతుంది పక్క గల్లికి. ఓర్ని చెప్తూనే ఉన్న తెలుగులో, హిందీ మే బోలో అన్న ఇరికి చూరుకుంటారా
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి.
పక్కకున్నోళ్ళు కూడా హీరోలు జీరోలు అందరూ. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహం. దాసోహం అంటే అమ్మకు తల వంచాను తరుచుకో, ఇది ఆపను. క్షమస్వ తరుచుకోండి, క్షమస్వ. ఆ మంచిగా. అబ్బా టచ్ చేస్తుంది, టచింగ్. అరే నువ్వే అమ్మా టచ్ మంచిగా గట్టిగా. ఆ క్షమస్వ క్షమస్వ క్షమ. ఎవరైనా ఉంటే అరటిపండు పువ్వు దగ్గర పెట్టుకోండి. నేను వచ్చి మీకు బొట్టు పెట్టి అమ్మవారి ప్రసాదాన్ని మీ ఒళ్ళు. పూజ సామాగ్రి ఇచ్చిన వారికి మేలు కలుగు కాక, వారికి సంతానము కలుగుగాక. మీరందరూ కూడా పక్కింటి వదినే అక్క చెల్లి ఏం
పూజలో కూర్చున్న వారి అందరినీ చూపిస్తున్నాము, చూసేయండి. సో అందరూ ఎంత భక్తితో ఎంత మంచిగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. చాలా చాలా బాగా జరిగిందండి. చాలా అసలు మాటలు చెప్పలేను అనమాట, అంత బాగా జరిగింది. అసలు పూజలో కూర్చున్న కూర్చున్నా కానీ అసలు ప్రశాంతంగా ఉంది అనమాట. సో ఎలాంటి ఇబ్బంది అనేది అయితే కలగలేదు. ప్రతి ఒక్కరూ ఆనందంగా సో అందరూ పాల్గొన్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ పూజలో పాల్గొనడం. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందించారు. సో వాళ్ళ మనసులో ఉన్న కోరికలు, వాళ్ళ బాధలు కూడా అమ్మవారికి చెప్పుకొని చాలా హ్యాపీగా ఉన్నామనేసి అంటున్నారు. వీళ్ళే పీటల మీద కూర్చున్న వాళ్ళు. పూజలో బనానా ఆకు పెట్టాం కదా, అవి మనం చేతిలో పట్టుకొని పువ్వు బనానా తమలపాకు పట్టుకొని ఉంటే మాకు ఈ విధంగా వాయనం ఇస్తా అన్నారు. సో అయ్యగారు సో ఈ విధంగా బొట్టు పెట్టి మాకైతే ఇచ్చి ఆశీర్వదిస్తున్నారనమాట. సో ఈ విధంగానే అందరికీ కూడా ఇచ్చారు.
అష్టలక్ష్మి స్థిర నివాస అఖండ ఐశ్వర్య ప్రాప్తిరస్తు. మహాభాగ్యం మహాభాగ్యం మహాభాగ్యం. ఆ మళ్ళీ యథాస్థానంలో పెట్టండి. వీర్యం కర్వావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ విధంగా అందరం బతుకమ్మ అయితే ఆడాము. చాలాసేపు ఆ రోజైతే వన్ థర్టీ టూ అయిందనమాట. సో అంతసేపు అయితే అందరం బతుకమ్మ ఆడి చాలా ఆనందంగా అమ్మవారిని అయితే మొక్కుకొని కుంకుమ పూజ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. అండ్ మీ ఊర్లో కూడా ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూసినట్టయితే like, share, subscribe. Thank you for watching.